ఆర్యవైశ్య మహిళలో దాగి ఉన్న సృజనాత్మక కళలను వెలికి తీసేందుకు జనవరి 7వ తేదీన సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ తెలిపారు. నగరంలోని ఆర్యవైశ్య మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమానికి విజయవంతం చేయాలని ఆయన కోరారు. వరంగల్ బీట్ బజార్ మేదరివాడలోని ఆర్యవైశ్య మహాసభ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు చొల్లేటి కళావతి, సంఘం బాధ్యులు యాదరవి, సదాశివుడు, శ్రీనివాస్, రాజామణి, సంపూర్ణ, పల్ల పరమేశ్వర్, మిత్తంటి సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
అదేలే.
నాకే గుండెలు ఎక్కువ కొడుతుంది. ఏంటిది ఇది అని చూసే వరకు వెళ్ళిపోయాడు.
ఏంటి నేను మళ్ళీ చేస్తాను ప్రెస్లో.
ఫోన్ సైలెంట్. చెప్పు చెప్పమ్మా.
సరే,
ఒకవేళ వాట్సాప్లో ఉన్నా లేదా
అవునా?
వాళ్ళు ముందే మనకు చెప్పారు, మనం ప్లాన్ చేద్దాం.
ఒకసారి ఇట్లా అను.
వాళ్ళు చెప్పకపోతే మనం ఏం చేయలేం. ఈరోజు ప్రధానంగా ఆర్యవైశ్య మహాసభ మరియు మహిళా యూత్ విభాగం ఆధ్వర్యంలో రేపు సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చూస్తే ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసే ముగ్గుల పోటీలో భాగంగానే ఈరోజు మహాసభ ఆధ్వర్యంలో వరంగల్ నడిబొడ్డులో ఉండబడే మహేశ్వరి గార్డెన్లో 7వ తారీఖు ఉదయం 10 గంటలకు ముగ్గుల పోటీలు ప్రారంభించడం అనేది జరుగుతూ ఉంది. ఈ ముగ్గుల పోటీలు ప్రధానంగా మహిళల్లో ఉండబడే సృజనాత్మక కళని వెలికి తీయాలని చెప్పిన లక్ష్యంతో, దాంతోపాటు ఆర్యవైశ్య ఐక్యత కూడా తోడ్పడాలని చెప్పిన లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా బహుమతులు ప్రదానం కూడా చేయాలని చెప్పిన లక్ష్యంతో ఈ మహాసభ ఆధ్వర్యంలో రెండు విభాగాల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మొదటి బహుమతి 3000 రూపాయల విలువ చేసే బహుమతి అందజేయాలని, రెండవ బహుమతి 2000 రూపాయలకు సంబంధించింది, మూడో బహుమతి 1000 రూపాయలకు సంబంధించింది. మిగతా 5 కన్సల్టేషన్ బహుమతులు పాల్గొన్న ప్రతి కళాకారునికి, ప్రతి వాసవియానికి తప్పకుండా రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వాలని చెప్పని కూడా ఆలోచించుకోవడం జరిగింది. ఏదేమైనా ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు, మన సాంప్రదాయాల్ని మన పిల్లలకు కూడా రావాలని చెప్పంటే ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల ఉపయోగపడుతుంది, సమాజానికి మంచి మెసేజ్ పోతుందని చెప్పిన లక్ష్యంతో వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చర్చి.
ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా మరియు మహిళా విభాగ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క సంక్రాంతి ముత్యాల ముగ్గుల పోటీ అనే కాన్సెప్ట్ని మేము తీసుకురావడం జరిగింది. మరి మా యొక్క ఆర్యవైశ్య మహిళల్లో ఎంతో వాళ్ళ దగ్గర కూడా టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ని బయటకు తీసుకురావడాలనే ఉద్దేశంగా ఎన్నో సేవా కార్యక్రమాలని కూడా చేయడం జరిగింది. మేము సంస్కృతిని కాపాడుకుంటేనే సమాజ సేవ అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మా యొక్క ఆర్యవైశ్య మహిళలందరినీ కూడా ముగ్గుల పోటీలో పాల్గొనే విధంగా మేము ఈ యొక్క మీడియా ద్వారా చెప్పాలని అనుకున్నాము. కాబట్టి వారందరూ కూడా ఈ మన వరంగల్ కాజీపేట్ ట్రై సిటీలో ఉన్నటువంటి ఆర్యవైశ్య మహిళా సోదరి మనులందరూ కూడా మన యొక్క ఈ సంక్రాంతి ముత్యాల ముగ్గుల పోటీలో పాల్గొనాలని వారందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ యొక్క ముగ్గుల పోటీలో వారు చుక్కల ముగ్గులతో పాటు సంక్రాంతి కాన్సెప్ట్ని కూడా వారు దానిలో తీసుకొని వచ్చేసి సమాజానికి ఏదైనా మెసేజ్ ఇచ్చేలాగా కూడా ఆ ముగ్గులో వారు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి ఇందులో ఎవరైతే పోటీలో పాల్గొంటారో ఆ పోటీలో పాల్గొన్నటువంటి వాళ్ళకి కూడా మేము ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కన్సోలేషన్ ప్రైజులు ప్రతి పార్టిసిపెంట్కి కూడా గిఫ్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మా యొక్క ఆర్యవైశ్య మహిళలందరినీ ఎంతో వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంగానే మేము చేస్తున్నాం. కాబట్టి ఆర్యవైశ్య మహిళా సోదరి మనులందరూ కూడా ఈ యొక్క ముగ్గుల పోటీలో, ముత్యాల ముగ్గుల పోటీలో కంపల్సరీ మీరందరూ పార్టిసిపేట్ చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.